కోట్లాది మంది భారతీయుల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుంది. అయితే జనవరి ఇరవై రెండవ తారీఖు అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ నేపథ్యంలోనే అయోధ్య ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అయితే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ప్రారంభమైన అయోధ్య రామ మందిర వివాదం రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు తీర్పుతో ముగిసింది. ఈ క్రమంలోనే అసలు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో వివాదం ఎలా మొదలైంది, అప్పటి నుంచి ఎలా ముందుకు సాగింది? దేశంలో అన్ని రామ మందిరాలతో పోలిస్తే అయోధ్య రామాలయం చాలా ప్రత్యేకం. ఎందుకంటే రాముడి జన్మభూమిగా భావించే చోటు అది. రామ మందిరాన్ని నిర్మించడం కోసం ఎన్నో పోరాటాలు జరిగాయి. మరెన్నో వివాదాలు అయోధ్య చుట్టుముట్టాయి. రామ మందిర ప్రారంభోత్సవం నేపథ్యంలో అయోధ్య వివాదం గురించి ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. మొఘలుల పరిపాలనలో కాలంలో పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అయోధ్యలో బాబ్రీ మసీదు నిర్మాణానికి అప్పటి చక్రవర్తి బాబర్ పరిపాలనలో కమాండర్గా ఉన్న మీర్ బకీ ఆదేశాలు జారీ చేశారు. అయితే బాబ్రీ మసీదు నిర్మించిన చోటే శ్రీరాముని జన్మస్థలం అని కూడా చెప్తూ ఉంటారు. పద్దెనిమిది వందల నలభై మూడు నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు మసీదు చుట్టూ అనేక వివాదాలు నెలకొన్నాయి. మతపరంగా కూడా ఎన్నో ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఘర్షణలు తీవ్ర తారాస్థాయికి చేరుకున్నాయి. దీంతో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం అయోధ్యలో ఉన్న వివాదాస్పద భూమి చుట్టూ కంచెలు ఏర్పాటు చేసింది. మసీదు లోపల భాగంలో ముస్లింలు, బయటి భాగంలో హిందువులు ప్రార్థనలు చేసుకునేందుకు అనుమతులు కూడా ఇచ్చింది. ఇక భారతదేశానికి స్వాతంత్రం తర్వాత అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన అయోధ్య వివాదం మరోసారి తీవ్రస్థాయికి చేరుకుంది. మసీదు లోపల శ్రీరాముడి విగ్రహాలు గుర్తించినట్లు హిందువులు చెప్పటం అప్పట్లో సంచలనంగా మారింది. శ్రీరాముడే అక్కడ సాక్షాత్కరించాడని హిందువులు ప్రచారం చేశారు. అప్పుడు మత ఘర్షణలు జరుగుతాయేమోనన్న భావనతో మసీదు లోపల నుంచి విగ్రహాలను తొలగించాలని అప్పటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మతపరమైన మనోభావాలు దెబ్బతింటే ఏర్పడే హింసను నియంత్రించే విగ్రహాలను మసీదు లోపల నుంచి తీసివేయలేమని అప్పటి జిల్లా మెజిస్ట్రేట్ కేకే నాయర్ చెప్పారు. ఇక పంతొమ్మిది వందల యాభైలో ఫరీదాబాద్ సివిల్ కోర్టులో రెండు పిటిషన్లు దాఖలయ్యాయి. వివాదాస్పద భూమిలో రాముడికి పూజలు చేసేందుకు అనుమతులు ఇవ్వాలని ఆయా వ్యాజ్యాల్లో పిటిషనర్లు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మసీదులోని విగ్రహాలు తొలగించి వివాదాస్పద భూమిని తమకు అప్పగించాలని కోరుతూ ఉత్తరప్రదేశ్ సున్నీ వక్ఫ్ బోర్డు కోర్టులో దాఖలు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉమేష్ చంద్ర పాండే వేసిన పిటిషన్ ఆధారంగా వివాదాస్పద భూమికి ఉన్న తాళాలను తీసివేసి హిందువులు ప్రార్థనలు చేసుకోవచ్చని తెలిపారు. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఫరీదాబాద్ జిల్లా జడ్జి కెఎం పాండే అనుమతులు ఇచ్చారు.
ఇక అయోధ్య రామ జన్మభూమి స్థలం బాబ్రీ మసీదు వివాదంలో అతిపెద్ద ఘటన పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరవ తేదీన చోటు చేసుకుంది. విశ్వ హిందూ పరిషత్, శివసేన కార్యకర్తలు వివాదాస్పద భూమిలోకి చొచ్చుకెళ్లి బాబ్రీ మసీదు కట్టడాన్ని ధ్వంసం చేశారు. ఆ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా అనేక చోట్ల మత ఘర్షణలు చోటు చేసుకుంది. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆ ఘటన తర్వాత రెండు వేల రెండులో హిందూ కార్యకర్తలే లక్ష్యంగా గుజరాత్లో గోద్రా అల్లర్లు కూడా జరిగాయి. అనంతరం నెలకొన్న హింసాత్మక ఘటనల్లో రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత రెండు వేల పదిలో వివాదాస్పద భూమిని మూడు భాగాలుగా విభజిస్తూ అలహాబాద్ హైకోర్టు తీర్పునిచ్చింది. సున్నీ వక్ఫ్ బోర్డు రామ్లల్లా, నిర్మోహి అఖారాలకు పంచుతూ నిర్ణయం తీసుకుంది. దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయగా అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇక రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు అయోధ్య వివాదం చుట్టూ సుప్రీంకోర్టులో అనేక మార్లు విచారణ జరిగింది. చివరగా రెండు వేల పదిహేడులో అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ కోసం సుప్రీంకోర్టు పిలుపునిచ్చింది. అదే సమయంలో అనేక మంది రాజకీయ నేతలపై క్రిమినల్ అభియోగాలు కూడా మోపింది. మధ్యవర్తిత్వంలో భాగంగా అయోధ్య వివాదాస్పద భూమికి పరిష్కారం కోసం ఎనిమిది వారాల గడువు ఇస్తున్నట్లు రెండు వేల పంతొమ్మిది మార్చి ఎనిమిదవ తేదీన సుప్రీంకోర్టు ప్రకటించింది. అయితే ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఎలాంటి పరిష్కారం లభించలేదని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు రెండవ తేదీన సుప్రీంకోర్టుకు మీడియేషన్ ప్యానెల్ నివేదికను అందించింది కూడా. దీంతో అప్పటి నుంచి అయోధ్య బాబ్రీ మసీదు వివాదంపై సుప్రీంకోర్టు రోజువారీ విచారణ చేపట్టింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారవ తేదీన అయోధ్య వివాదంపై తీర్పును రిజర్వ్లో ఉంచింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదవ తేదీన ఐదుగురు సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం అయోధ్య వివాదాస్పద భూమిపై చారిత్రక తీర్పును వెలువరించింది. రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల వివాదాస్పద భూమిని రామ మందిర నిర్మాణానికి అప్పగిస్తూ సంచలన తీర్పునిచ్చింది. మరో ఐదు ఎకరాలను మసీదు నిర్మాణానికి కేటాయించింది. ఆ తీర్పుతో దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు సంబరాలు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఐదవ తేదీన ఇరవై ఎనిమిది ఏళ్ల పాటు టెంట్లో ఉన్న రామ్లల్లా విగ్రహాన్ని ఫైబర్ టెంపుల్లోకి తరలించారు. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదవ తేదీన అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి రామ మందిర ప్రారంభోత్సవానికి సన్నాహాలు చేశారు. అలాగే జరిగింది. వేలాది మందికి ఆహ్వాన పత్రికలు అందాయి. ఈ క్రమంలోనే జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో అంగరంగ వైభవంగా శ్రీరామ మందిర ప్రారంభోత్సవం జరిగింది.